Friends, welcome to my channel SR local vlogs. భయ్యా, రీసెంట్గా అంటే ఇప్పుడు ఈరోజు ఆ KINGDOM విజయ్ దేవరకొండది KINGDOM అనే మూవీకి సంబంధించిన టీజర్ అయితే రిలీజ్ అయింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే వరుసగా ఫ్లాపులున్న విజయ్ దేవరకొండకి ఇది కొంచెం ఊరటనైతే ఇస్తుంది అని అనుకోవచ్చు భయ్యా. ఎందుకంటే నేను ఇందాకే టీజర్ చూడడం జరిగింది, హిందీ అండ్ తెలుగు రెండిట్లోనూ చూశాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే విజువలైజేషన్స్ అయితే వండర్ఫుల్గా ఉన్నాయి భయ్యా. కెమెరా పనితనం అయితే ఒక రేంజ్లో ఉందనుకోవచ్చు. సెకండ్ వచ్చేసి ప్లస్ పాయింట్ ఈ సినిమాకి అనిరుద్ధ్ మ్యూజికల్ భయ. అనిరుద్ధ్ అంటే ఒక సంచలనము మన సౌత్ ఇండియాలో. సినిమాలు ఫ్లాప్ అయినా కూడా అతని పాటలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్లాప్ కావు. ప్రతి ఒక్క సాంగ్, ప్రతి ఒక్క లిరిక్ కూడా అల్టిమేట్గా ఉంటాయి. అండ్ బీజిఎం అయితే ఇరగదీసేస్తాడు, డౌటే లేదు. సెకండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ భయ. ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ అయితే అరాచకం. ఆయన బేస్ ఏ విధంగా ఉంటుంది ఎన్టీఆర్ వాయిస్ది అది అందరికీ తెలిసిన విషయమే. సో అది ఈ మూడు పాయింట్స్ అయితే బాగా హైలైట్ ఈ సినిమాకి చెప్పుకోవచ్చు. అండ్ మర్చిపోతానని ఒక చిన్న కాగితంలో రాసుకున్న కొన్ని షార్ట్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టీజర్ ఏదైతే ఉందో అది ఒక మిలిటరీ వార్తో స్టార్ట్ చేస్తున్నాడు. ఫస్ట్ షాట్ అది మిలిటరీ వార్ అది చూపించడము. దాని తర్వాత వచ్చేసి కొన్ని షార్ట్స్ ఎట్లున్నాయంటే సముద్రం పక్కన ఒక 20-30 శవాలు పడుంటాయి, అది కూడా రక్తపు మడుగుల్లో పడి ఉంటాయి శవాలు. సో ఆ షాట్ ఒకటి చూపించడం జరిగింది. దాని తర్వాత కొంతమంది బాణాలు ఇసురుతున్నారు, ఇట్లా నిప్పు బాణాలన్నీ వదులుతా అన్నారు. వాళ్ళు మొహానికి ఒక మాస్క్ వేసుకున్నారు, షర్ట్ అయితే ఏం వేసుకోలేదు, మొహానికి మాస్క్ వేసుకోవడం జరిగింది. సో అది చూస్తే అది ఇప్పుడు అంటే ఈ తరంది కాదు, మనం ఒక KINGDOM అంటే ఆ టైటిల్లోనే ఉంది, అది ఒక పురాతన కాలానికి సంబంధించింది, రాజుల కాలానికి సంబంధించింది అనేసి. సో ఆ బాణాలు వేసే వాళ్ళు కూడా ఆ కాలం నాటి వాళ్ళలాగే ఉన్నారు, బట్ వాళ్ళైతే మాస్కులు అయితే తొడుగున్నారు. దాని తర్వాత మట్టిలో నుంచి కొన్ని శవాలు తీస్తా అంటారు. అప్పుడు ఒక చెయ్యి ఇట్లా ఉంటుంది, చెయ్యి క్లోజ్లో చూపించారు. ఆ చెయ్యికి ఒక కణం అయితే వేసి ఉంచారు. అది ఈ కాలంలో కాదు, పాత కాలంలో వేసుకుంటారు కదా, సో ఆ విధంగా అయితే అనిపించింది. సో దాని తర్వాత ఏనుగు దంతంతో ఒక ఆమె పొడిచేస్తుంది ఒకరిని, ఏనుగు దంతంతో ఒక ఆవిడ పొడుస్తుంది ఒక అతన్ని. సో వాళ్ళ దుస్తులు కూడా ఎట్లా ఉంటాయంటే అడవిలో గిరిజన వాసులు కొంతమంది ఉంటారు కదా, దానికి సంబంధించిన ఆ షాట్ దానికి సంబంధించింది అనమాట. దాని తర్వాత ఇది హైలైట్ భయ, వర్షం పడతా ఉంటుంది, ఒక జైల్లో ఖైదీలందరూ బయట చేతులు పెట్టి అండ్ ప్లేట్లు పట్టుకొని ఓ నరుస్తా అంటారు. ఆ వర్షంలో మనోడు ఏదో ఒకటి సాధించిన దీంతో గట్టిగా అరుస్తాడు. ఆ సీన్ అయితే అరాచకంగా ఉంది అని చెప్పుకోవచ్చు భయ్య. ఆ సీన్ సినిమాకి హైలైట్గా అయితే నిలుస్తుందని నేను చెప్పగలుగుతాను. దాని తర్వాత లాస్ట్ డైలాగ్, ఏమైనా చేస్తా సార్, అవసరమైతే మొత్తం తగలబెట్టేస్తా అంటున్నాడంటే దాన్ని బట్టి నేను ఊహించుకున్నది ఏంటంటే సినిమాలో కింగ్డమ్ అంటే ఒక సామ్రాజ్యము, అంటే ఒక రాక్షసుడు ఆ ఒక సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుంటాడు. అక్కడ ఉండే జనాలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అండ్ ఒక నాయకుడు కావాలి వాళ్లకు. ఆ నాయకుడు మన విజయ్ దేవరకొండ అవుతాడని నేను అనుకుంటున్నాను. ఓవరాల్గా సింపుల్గా ఒక సినాప్సిస్ అనమాట ఈ సినిమాకి సంబంధించింది. ఓవరాల్గా చూసుకుంటే రెండు వర్షన్స్ ఉంటాయి ఈ సినిమాలో. ఒకటి పురాతన కాలానికి సంబంధించింది and at the same time ప్రజెంట్కి సంబంధించింది. ప్రజెంట్ హీరో పోలీస్ అయినా ఉంటాడు, లేకపోతే మిలిటరీ మ్యాన్ అయినా అయి ఉండొచ్చు నా అంచనా ప్రకారం. ఎందుకంటే మిలిటరీ కటింగ్ ఉంటుంది కదా చిన్న చిన్నగా, సో ఆ విధంగా అయితే కటింగ్ ఉంది కాబట్టి ఆయన ఆ టైప్లో ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. మిలిటరీలో కానీ లేకపోతే పోలీసులో ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను. ఇది భయ ఓవరాల్గా చూసుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది టీజర్ మాత్రము. సో ఇంకా మూవీ కూడా ఇదే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా హిట్ అయ్యే ఛాన్సులు అయితే చాలా ఉన్నాయి. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే ఇది చాలా లాంగ్వేజెస్లో వదిలిపెడుతున్నారు, హిందీలో కూడా వర్తబుల్, ఎందుకంటే పిక్చరైజేషన్ మాత్రం అల్టిమేట్గా ఉంది. సో కొంతమంది మన సినిమాల గురించి తక్కువ అంచనా మాట్లాడినా సో మనకేం ఫరక్ పడదు, మన వాళ్ళు అయితే దూసుకొని పోతున్నారు. పిక్చరైజేషన్లో మాత్రం హెవీగా హెవీగా చాలా బాగా పిక్చరైజేషన్ అయితే ఉంది అని నేను అనుకుంటున్నాను భయ్య. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎట్లుంటుందో, నా అంచనాలకు రీచ్ అవుతుందా లేదా అనేసి తర్వాత కుదిరితే ఒక రివ్యూ అయితే ఇస్తాను. ఓవరాల్గా టీజర్ గురించి చెప్పాలనుకుంటే టీజర్ మాత్రం అద్భుతంగా ఉంది భయ్య, వాచబుల్. ఓకే భయ్య, thank you so much. జై హింద్.